హాస్టల్ విద్యార్థులకు, పేద విద్యార్థులకు చలికాలం చలి నుండి రక్షణ కోసం చలికోట్లను Church of Christ Welfare Society సంస్థ తరఫున అందజేసినట్లు సంస్థ అధ్యక్షుడు గుర్రం శరత్ బాబు తెలిపారు. Komarolu Church of Christ Welfare Society సంస్థ హాస్టల్ విద్యార్థులకు, ఇతర పేద విద్యార్థులకు అద్భుతమైన సేవా కార్యక్రమంతో ముందుకు కదిలారు. చలి విపరీతంగా ఉండడం, చలికాలం కావడంతో చలికి ఇబ్బంది పడుతున్న బీసీ హాస్టల్ విద్యార్థులకు మరియు కొంతమంది నిరుపేద విద్యార్థులకు చలి కోట్లను పంచారు. Church of Christ Welfare Society అధ్యక్షుడు గుర్రం శరత్ బాబు దంపతులు మరియు సంస్థ నిర్వాహకుడు ఏలూరి జీవరత్నం ఆధ్వర్యంలో ప్రైవేటు గదిలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా 25 మంది బీసీ హాస్టల్ విద్యార్థులకు, మరో 20 మంది పేద విద్యార్థులకు వీటిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సంస్థ నిర్వాహకుడు ఎల్లూరి జీవరత్నం మరియు సంస్థ అధ్యక్షుడు గుర్రం శరత్ బాబులు మాట్లాడుతూ, చర్చ్ ఆఫ్ క్రైస్ట్ సంస్థ పేదలకు సాయం చేయడం కోసం ఏర్పడిందని, ఇప్పటికే నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలను నిత్యం చేస్తున్నామని, చలి తీవ్రత ఎక్కువగా ఉండడంతో హాస్టల్ విద్యార్థుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ఈ రోజు వీటిని పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీదార్ల మోహన్, గుర్రం శాంసన్, గౌరీ జాన్సన్ తదితరులు పాల్గొన్నారు.
The Komarolu Church of Christ ఆధ్వర్యంలో గుర్రం శరత్ బాబు గారి మరి వాళ్ళ ఫ్యామిలీ తరపున మరి కొమరోల్లో ఉన్నటువంటి బీసీ హాస్టల్ ఒక 20-25 మంది పిల్లలకి, మరి అదర్స్ ఒక 20 మంది పిల్లలకి ఈ యొక్క చలికాలం తీవ్రతగా ఉండడం బట్టి మరి పిల్లలకు మరి స్పెషల్ స్వెటర్స్ మరి అందజేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి మరి గుర్రం శరత్ బాబు గారి ఆధ్వర్యంలో మరి ఎన్నో స్వచ్ఛమైన కార్యక్రమాలు మరి చిన్నపిల్లలకైతేనేమి మరి ముసలివారికి అయితేనేమి ఈ యొక్క చలి తీవ్రతగా ఉండడం వల్ల వారికి స్వెటర్స్ అందజేయడం జరిగింది. మరి రాబో కాలంలో కూడా మరి ఇంకా కొంతమందికి కూడా మరి ఈ యొక్క స్వెటర్స్ కానీ ఒక చీరలు కానీ క్రిస్మస్ సందర్భంగా మరి ఇవ్వాలని మరి వారి కుటుంబము అనుకుంటుంది కనుక మరి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి మరి గుర్రం శాంసన్ అన్న గారు ఫ్యామిలీ, మరి శరత్బాబు గారు ఫ్యామిలీ, జీవరత్నం గారు ఫ్యామిలీ, మరి అందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు దేవునికి మహిమ కలుగును గాక.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వైసీపీ అధినేత మాజీ